జై శ్రీరామ్. హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారితాంగం గిరిజానుషంగం మూర్ధేందుగంగం మదనానుభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. అక్షయంబుగ కాశిలోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమసగడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్షజేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామినే నమో నమః. శ్రీశైల మహాక్షేత్రం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ దిక్బలం క్షత్రియ బలం బ్రహ్మతేజో బలం బలం అంటాడు విశ్వామిత్రుడు. బ్రహ్మబలం సంపాదించాలి ప్రతి మనిషి కూడా. ఆ బ్రహ్మబలం మనకి ఎక్కడ లభిస్తుందంటే పుణ్యక్షేత్రాల్లో లభిస్తుంది. అనంతంగా ఉంటుంది అక్కడ. అక్కడ మామూలుగా అక్కడికి వెళ్ళి విశేషమైన పూజలు చేయడం వల్ల అక్షయ ఫలితాలు లభిస్తాయి. ఇక పర్వదినాలు అని ఉంటాయి. పౌర్ణమి, మాస శివరాత్రి, ఏకాదశి, ఉగాది శివరాత్రి వంటి పర్వదినాలు అక్షయ ఫలితాలను ఇస్తాయి. మామూలుగానే అక్కడ ఏ చిన్న పూజ చేసినా అనంతమైన ఫలితాలు లభిస్తాయి భక్తులకి. ఇక ఇటువంటి విశేషమైన రోజుల్లో చేసేటటువంటి పూజల ఫలితం అనంతంగా ఉంటుంది. అందుకే అనేక శ్రమలకు ఓర్చి అత్యంత దూరాలలో ఉన్నటువంటి మహాపుణ్యక్షేత్రాలకు వెళ్ళి విశేషమైన రోజుల్లో వెళ్ళి భక్తుల గోత్రనామాలు స్వయంభూ దేవతల సన్నిధిలో ఉచ్చరించి అక్కడ స్వయంభూ దేవతలకు అభిషేక పూజలు చేసి భక్తులకు అనంతమైన ఫలితాల్ని అందిస్తూ రావటం జరుగుతోంది. మాస శివరాత్రి రోజు చిదంబరం నటరాజస్వామి వారి ఆలయంలో భక్తుల గోత్రనామాలు చదివి నటరాజస్వామి వారికి మరియు స్ఫటిక శివలింగానికి, అక్కడ మరకత నటరాజస్వామి వారు కూడా ఉన్నారు. ఆ నటరాజస్వామికి అభిషేకం, స్ఫటిక శివలింగానికి అభిషేకం, గర్భాలయంలోని నటరాజమూర్తికి పూజ మరియు శివగామ సుందరి అమ్మవారికి కుంకుమార్చన మొదలైన కార్యక్రమాలు భక్తుల గోత్రనామాలతో చేసి భక్తులకు తీర్థప్రసాదాలు పంపించి అనంతమైన ఆధ్యాత్మిక శక్తిని అందించడం జరిగింది. ఇప్పుడు మనకి విశేషమైనటువంటి పౌర్ణమి రాబోతోంది. అది కూడా మనకి శనివారం రోజు పౌర్ణమి రాబోతోంది. శనివారం రోజు విష్ణుమూర్తిని ఆరాధించడం చేత అక్షయ ఫలితాలు లభిస్తాయి. అందులో ఉత్తరాఖండ్ హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి వెలసినటువంటి కేదార్ బద్రీనాథ స్వామి వారికి మరియు కేదార్నాథ్ స్వామికి భక్తుల గోత్రనామాలతో పూజలు చేయబోతున్నాను. శనివారం పౌర్ణమి రోజు ఇరవై రెండవ తేదీ భక్తుల గోత్రనామాలు బద్రీనాథ్ స్వామివారి ఆలయంలో చదివి బద్రీనాథ స్వామికి అభిషేకము మరియు తులసీ దళార్చన, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మరియు అనేక వేదమంత్రముల పారాయణలు చేయబోతున్నాను. ఇరవై రెండవ తేదీ మల్లికార్జున స్వామివారు నాతో చేయించబోతున్నాడు. ఇక మనకి సోమవారం మధ్యలో ఆదివారం ఒక్కరోజు అవకాశం ఉంటుంది. ఎందుకంటే బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్ చేరుకోవడానికి ఒకరోజు సమయం పడుతుంది. కాబట్టి ఆదివారం సాయంత్రం వరకు కేదార్నాథ్ కొండపైకి చేరుకొని అక్కడ ఒక రూమ్ తీసుకొని సోమవారం రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో భక్తుల గోత్రనామాలు కేదార్నాథ్ స్వామివారి ఆలయ ఆలయంలో స్వామివారి సన్నిధిలో చదివి సోమవారం రోజు మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమఃశివాయ. మందాకిని నదీ జలాలతో, పవిత్రమైన మందాకిని నదీ జలాలతో కేదార్నాథ్ స్వామికి భక్తుల గోత్రనామాలతో అభిషేకం చేసి బద్రీ నా బద్రీనారాయణ స్వామి వారి యొక్క అభిషేక తీర్థము మరియు కేదార్నాథ్ స్వామివారి యొక్క అభిషేక తీర్థము, స్వామివార్లకు నివేదించిన ప్రసాదము, బద్రీనారాయణ స్వామివారు మరియు కేదార్నాథ్ స్వామివారి యొక్క ఫోటోలు, పంచముఖి రుద్రాక్ష, స్వామివారి యొక్క రక్షా కంకణం మొదలైనటువంటి ఇద్దరు ఇద్దరి స్వామివార్ల ఫోటోలు మొదలైన ప్రసాదాలు, మహామహిమాన్వితమైన ప్రసాదాలు మరియు హరిద్వార్ గంగాజలం. హరిద్వార్ గంగాజలం అత్యంత విశేషమైంది. హరిద్వార్ గంగాజలం కూడా పంపిస్తున్నాను. భక్తులందరూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకొని అనంతమైన ఆధ్యాత్మిక శక్తిని, దైవశక్తిని, మంత్రముల యొక్క శక్తిని పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ అద్భుతమైన అవకాశం చాలా అరుదుగా వస్తుంది. శనివారం పౌర్ణమి రావటం విశేషం. సోమవారం రోజు కేదార్నాథుణ్ణి సేవించటం, మీ గోత్రనామాలు, దైవభూమి అది ఉత్తరాఖండ్ అంటే దైవభూమి. అక్కడ దైవభూమి దైవభూమిలో మీ గోత్రనామాలు ఉచ్చరింపబడటం విశేష ఫలప్రదం. అసలు అక్షయ ఫలితాలు, అనంతమైన ఫలితాలు కలుగుతాయి. కావున భక్తులందరూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మీ గోత్రనామాలు, చిరునామా nine three four double seven one three double seven nine ఈ నెంబర్కి వాట్సప్ ద్వారా పంపించండి. అలాగే బద్రీనారాయణ స్వామికి, కేదార్నాథ్ స్వామికి మీరు ఏదైనా మనస్సులోని కోరిక అనుకోవచ్చు. మరియు వాట్సప్ ద్వారా నాకు కూడా తెలియజేయవచ్చు. తెలియజేస్తే మీ గోత్రనామాలతో పాటుగా మీ కోరికను కూడా బద్రీనారాయణ స్వామి వారి దగ్గర మరియు కేదార్నాథ్ దగ్గర స్వామివారి దగ్గర ఉచ్చరించి అత్యంత భక్తి శ్రద్ధలతో విశేషమైన పౌర్ణమి మరియు సోమవారం రోజు ఇద్దరికీ కూడా పూజలు చేసి మీకు అక్షయ ఫలితాల్ని అందిస్తున్నానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీరు ఈ యొక్క రెండు పూజలకు కలిపి కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే దక్షిణ ఉంటుంది. అది కూడా మీరు ముందే చెల్లించవద్దు. పూజలు పూర్తయిన తర్వాత మీకు ఈ మహామహిమాన్వితమైన ప్రసాదాలన్నీ వస్తాయి. మీరు పోస్ట్ మ్యాన్కి వెయ్యి నూట పదహారు రూపాయలు మరియు అరవై ఐదు రూపాయలు పోస్టల్ ఛార్జీ చెల్లించి ప్రసాదముల ప్యాకెట్ తీసుకోగలరు. ఇక ఈ ఫలితం వర్ణించడం అంటే అసలు మామూలుగా మానవ మాత్రులకు సాధ్యమయ్యేది కాదు. అంతటి అక్షయ ఫలితాలు కలుగుతాయి. మొత్తం ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, నరదృష్టి దోషం వంటి సమస్త భయంకర దోషాలు భస్మమవుతాయి. మనస్సులోని కోరికలు తప్పక బద్రీనారాయణుడు మరియు కేదార్నాథ్ స్వామివారు నెరవేరుస్తారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీరు ఈ అద్భుతమైన కార్యక్రమాలు చేయించుకుంటూ మీ బంధుమిత్రులకు కూడా ఈ బద్రీనాథ్ కేదార్నాథ్ పూజల గురించి తెలియజేయగలరు. మీకు ప్రతిరోజు బద్రీనాథ్లోని స్వామివారు ఎలా వెలిశారు, అక్కడ ఆలయ విశేషాలు ఏమిటనే వీడియోలు కూడా పంపిస్తూ ఉంటాను. ఎందుకంటే చేసేటటువంటి పూజ త్రికరణ శుద్ధిగా నేను చేయాలి, మీరు త్రికరణ శుద్ధిగా చేయించుకోవాలి. మనస్సులో ఆ బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ గురించి అనేక అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ అక్కడికి వెళ్ళి చేయటం వల్ల అక్షయ ఫలితాల్ని మనం పొందుతాం. కాబట్టి ఈ బద్రీనాథ్ గురించి ప్రతిరోజు ఒక చిన్న వీడియో, కేదార్నాథ్ గురించి చిన్న వీడియో మీకు పంపిస్తూ ఉంటాను ప్రతిరోజు. వాటిని శ్రద్ధగా వింటూ ఉండండి, వాటి గురించి తెలుసుకోండి, ఆ మహిమను ధ్యానిస్తూ ఉండండి. ఇరవై రెండవ తేదీ పౌర్ణమి వరకు మరియు ఇరవై నాలుగవ తేదీ సోమవారం వరకు కూడా మీ మనస్సులో ఆ దేవతల్ని ధ్యానిస్తూ ఉండండి. పూజలు అయిన తర్వాత కూడా ఒక వారం రోజుల పాటు అక్కడ తీసినటువంటి వీడియోలు మీకు పంపిస్తాను. కొంచెం అటు ఇటుగా వస్తాయి వీడియోలు, వాటిని మీరు దాంట్లోని విశేషాల్ని మీరు పట్టుకోండి. ఆ వీడియోల్ని ఎలా ఉన్నాయని చెప్పి అంతగా చూడకుండా ఆ యొక్క ఆలయ గోపురాల్ని దర్శించటం విశేషం. అలక్నంద, బద్రీనాథ్లో అలక్నంద నది ప్రవహిస్తోంది, ఆ నదిని దర్శించటం విశేషం. తర్వాత కేదార్నాథ్లో మందాకిని నది నదిని దర్శించడం విశేషం. కేదార్నాథ్ స్వామివారి యొక్క ఆలయాన్ని దర్శించటం విశేషం. అక్కడ వెలసినటువంటి స్వయంభూ దేవతల్ని అవకాశం ఉన్న వాటిని వీడియో తీసి పంపిస్తాను. ఆ దేవతల్ని దర్శించడం విశేషం. ఆ నామాలని బద్రీనాథ్ మరియు కేదార్నాథ్ అనేటటువంటి నామాలని ఉచ్చరించటం మరియు వినటం కూడా విశేషం. ఇవన్నీ కూడా మనకుండేటటువంటి అనేక జన్మల పాపరాశిని భస్మం చేస్తుంది. కోటాను కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటే కానీ పౌర్ణమి రోజు బద్రీనాథుడికి మరియు సోమవారం రోజు కేదార్నాథుడికి అభిషేకం చేయించుకునే అద్భుతమైన అవకాశం లభించదు. కాబట్టి ఈ యొక్క శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో మీకు నాకు వస్తున్నటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాము. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ దేవతల్ని ధ్యానిస్తూ ఆ దేవతల్ని మనసా వాచా కర్మణ సేవిద్దాం. సేవించి మనం ఈ వంద సంవత్సరాలు కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పిల్లా పాపలతో సుఖంగా జీవించి అంత్యమున మోక్ష సాయుధ్యాన్ని పొందుదామని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. బద్రీనాథ్ స్వామికి జై. కేదార్నాథ్ స్వామికి జై.